టీచింగ్ హాస్పిటల్స్ కూడా, టీచింగ్ కాలేజెస్ కూడా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అటువంటి ప్రతిపాదన గవర్నమెంట్ దగ్గర ఏమైనా ఉందా కొత్త జిల్లాల్లో పెట్టే టీచింగ్ హాస్పిటల్స్కి? అదేవిధంగా విశాఖపట్నంలో విమ్స్ హాస్పిటల్ రెండు వేల తొమ్మిదిలో మొదలుపెట్టి Visakha institute of medical sciences అది పూర్తి స్థాయిలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా నిర్మించాలని వంద ఎకరాల్లో నాలుగు వందల బెడ్స్కి సంబంధించినటువంటి బిల్డింగ్స్ కూడా అయిపోయినప్పటికీ అది పూర్తి స్థాయిలో పనిచేయలేదు, పనిచేయట్లేదు, డాక్టర్స్ లేరు, స్పెషాలిటీస్ లేరు. అదృష్టకొలది ఈ మధ్య ఈ ప్రభుత్వం వచ్చాక అక్కడ ఏర్పాట్లు మెరుగుపరిచి మొన్ననే లివర్ ట్రాన్స్ప్లాంట్ రాష్ట్రంలో మొట్టమొదటిసారి ట్రాన్స్ప్లాంటేషన్ అక్కడ జరగడం అన్నది ఈ సభ ద్వారా అక్కడ డాక్టర్స్ని అభినందిస్తూ, అక్కడ మనకి విశాఖపట్నంలో గైనిక్ వార్డు తాలూకు అవసరం చాలా ఎక్కువ ఉంది అధ్యక్ష. కోసాసుపత్రి ఉంది, కేజీహెచ్లో ఆరు గైనిక్ వార్డ్స్ ఉన్నాయి, పీడియాట్రిక్ వార్డ్స్ అయితే మూడే ఉన్నాయి. కోసాసుపత్రితో కలిపి అయితే పదకొండు గైనిక్ వార్డ్స్ ఉన్నాయి, అవి సరిపోవటం లేదు. పక్కన ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఈ ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు కాబట్టి విశాఖపట్నంలో ఎక్స్క్లూజివ్గా గైనిక్ హాస్పిటల్ పెట్టే ఆలోచన ఏమైనా ఉందా, లేదంటే విమ్స్లోనే గైనిక్ సంబంధించినటువంటి పెట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కార్డియాలజీ బ్లాక్లో కూడా ఉదయం వచ్చినటువంటి కార్డియాలజీ పేషెంట్స్ ఈవినింగ్ వరకు ఉండి పరీక్షలకు ఆగిపోవాల్సి వస్తుంది కాబట్టి అదనంగా కార్డియాలజీ యూనిట్స్ కూడా పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఇవి మీ ద్వారా మంత్రివర్యులు పరిశీలించమని కోరుతున్నాను.